నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే దేవుని వాక్కు చేత మనం దర్శిస్తున్నాం. నిన్ను కాపాడేది ప్రభువైన యేసుక్రీస్తు, నిన్ను రక్షించేదాయనే, విడిపించేదాయనే, స్వస్థపరిచేదాయనే, కట్టేదాయనే, సరైన మార్గంలో నిన్ను నడిపించేదాయనే. ఎందుకంటే మనం నమ్మి ఆరాధిస్తున్న దేవుడు మనల్ని సరిచేసి సరైన మార్గంలో నడిపించేది, నిన్ను చక్కగా నడిపించి నిన్ను ఆశీర్వదించేది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట కీర్తనలు ఐదవ అధ్యాయం రెండవ వచనం. నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకింపుము, నిన్నే ప్రార్థించుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఈ భక్తుడు అంటున్నాడు, నా బాధ చూడయ్యా, నా ఆర్తధ్వని విను, నా వేదనను చూసే దేవుడు, నా వేదన చూసి చూసి చూడనట్టుగా వెళ్ళిపోయే దేవుడు కాదు, నువ్వు తప్పకుండా నన్ను బాగు చేసే దేవుడు. అందుకే నీ నామంలో నిన్నే ప్రార్థిస్తున్నాను, నిన్నే అడుగుతున్నాను, నీ పాదాల దగ్గరే ఉంటున్నాను. ఎప్పుడు నువ్వు నన్ను చూసే దేవుడు కాబట్టి తప్పకుండా నా ఆర్తధ్వని నువ్వు వింటావు. నా యొక్క ప్రతి ప్రాబ్లం క్లియర్ చేసేది నీవే, నా ఇబ్బందిని తీసేసే దేవుడు నీవే, నా సమస్యను తొలగించే దేవుడవు నీవేనని ఈ భక్తుడు ఆయన నామంలో మొరపెడుతూ ఆయన వైపే చూస్తున్నాడు. ఈరోజు మనకు సమస్యలు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఎక్కడెక్కడికో వెళ్తున్నాం. కానీ నీ బాధ నివారణ అయ్యే స్థలం ఏంటంటే దేవుని పాద సన్నిధి. ఆయన సన్నిధిలో ఆయన పాదం దగ్గరికి వెళ్ళిన ఏ వ్యక్తి అయినా కూడా ఆ బాధ నుంచి విడుదల పొందుతారు. ఆ యొక్క భయంకర స్థితిలోంచి విడుదల ఆయన ఇచ్చే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు, నిన్ను కట్టే దేవుడు, నిన్ను సరిచేసే దేవుడు. ఉదయకాలం దావీదు అంటున్నాడు, నా ఆర్తధ్వని విను, నేను నిన్నే అడుగుతున్నాను, నిన్నే ప్రార్థిస్తున్నాను. చూడండి, రిబ్కా ప్రసవ వేదన సమయంలో ఆ భయంకరమైన వేదన అంటాము. ఆ గర్భంలో శిష్యులు ఇద్దరు పెనుగులాడుతూ కొట్లాడుతూ ఆ వేదన తట్టుకోలేక పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి ఆయన నామంలో ప్రార్థించినప్పుడు, ఆయన నామంలో అడిగినప్పుడు, ఈ బాధని తట్టుకోలేకపోతున్నాను, ఈ వేదనని భరించలేకపోతున్నాను, నా బాధను చూసే దేవుడు కదా అని అడిగినప్పుడు ఆమె బాధ నివారణ చేశాడు. అక్కడ ఆమెకు విడుదల దొరికింది. దేవుని స్వరం వినిందాం. విని, నువ్వు ఏం భయపడకు, నీ గర్భంలో ఇద్దరున్నారని చెప్పాడు. చూడండి, మనం ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయన మనతో మాట్లాడే దేవుడు. మన యొక్క ప్రతి సమస్య నుంచి, బంధకం నుంచి, ప్రతి ప్రాబ్లం నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి, ప్రతి కరువు నుంచి విడిపించబడే స్థలం ఏంటంటే దేవుని సన్నిధి. ఆయన పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఎంత బాధున్నా, ఎంత వేదనున్నా అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు.
నిన్ను దర్శిస్తాడు, నిన్ను తాకుతాడు, నీకు స్వస్థత, సమాధానం, అద్భుతమైన విడుదల ఆయనే ఇచ్చేది. భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకు. నీ కుటుంబంలో ఏ ఇబ్బంది ఉన్నా ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థించినప్పుడు తప్పకుండా సహాయం చేసే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా నీకు ఘన విజయాన్నిచ్చి ప్రతి సమస్య నుంచి విడుదల నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం నేను ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ నామంలో ప్రార్థించినప్పుడు, నిన్ను కలుసుకున్నప్పుడు, నీ పాదాలు పట్టుకున్నప్పుడు అద్భుతమైన విడుదల నువ్వు ఇచ్చే దేవుడు, బాగు చేసే దేవుడు. ప్రతి బిడ్డలకు అలాగే చేయమని చెప్తున్నాను ప్రభు. ఈ ఉదయకాలం మ్యారేజ్ డే బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఈ సమాధానంతో నడిపించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, ప్రతి సంఘాలను దీవించండి, ప్రతి సేవకుని అభిషేకించి గొప్పగా వాడుకోండి. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న మార్గం అంతట్లో తోడే ఉండి ప్రతి శోధ నుంచి తప్పించి, ప్రతి అపాయం నుంచి తప్పించి, ప్రతి కీడు నుండి విడిపించి, రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత కావాల్సిన వారికి స్వస్థత అనుగ్రహించి అద్భుతమైన నీ కృపా సమాధానంతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.